సాయి మావాడైతే చేపలకు ఇట్లా ఇసురుడు వేసిండు. ఆల్రెడీ చేపలు పడ్డాయి, చూద్దాం. తీసుకో తీసుకో. చూద్దాం. వాడక్కడ చేప కనిపిస్తుంది. ఎన్ని చేపలు పడ్డాయి చూద్దాం. ఓ ఆడ అట్లా తీసుకోవద్దు. చాలా చేపలు అయితే పడ్డాయి. చూద్దాం చేపలు ఎన్ని పడ్డాయి అనేది.
పోయినాయేమో మా సగం పోయినాయి.
పోయినాయా?
వస్తుంది.
వారి వాష బాష్ ఖతర్నాక్ పట్టింది మావాడు. ఇక ఇక పోతుంది పోతుంది. ఇక కనిపిస్తున్నాయా?
రెండోసారి అయితే మిత్రులు.
కనిపిస్తున్నాయా చేపలు? వేసేయి పడ్డది మావాడు. చాలా తిప్పలు పడుతున్నాడు కానీ అది కరెక్ట్గా అయితే అవుతలేదు ఫ్రెండ్స్. ఒక ఏడు చేపలు ఫస్ట్ టైం వేసినప్పుడు ఏడు ఏడు చేపలు పడ్డాయి. ఇప్పుడు మళ్ళీ రెడీ చేస్తుంది, దాన్ని వేయడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాడు. చూడండి, చాలా టైం కూడా చాలా అయింది, టూ ఓ క్లాక్ అయిపోతుంది. చాలా ట్రై చేస్తుండు పిల్లాడు. ఒకసారి నేను ట్రై చేస్తా, చూద్దాం ఏమైతే చూద్దాం. కొన్ని జంప్ అవుతున్నాయి.